ఆ చూస్తానన్నయ్య, చూస్తాను. అవునా తమ్ముడు? కొన్ని మెసేజ్లు వచ్చింటే టైం అవుట్ చేసేసాను. అందులో నీది కూడా పోయిందేమో అట్లయితే. అవునా? అయ్యయ్యో, సారీ తమ్ముడు, సారీ సారీ సారీ. నీది పోయింది అందులో. నేను రెండు మెసేజెస్ చేశాను కదా, అందులో నీది పోయినట్టుంది. సారీ తమ్ముడు. ఎస్ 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 చేశాను తమ్ముడు. వేరే వాంది చేసే పోయి నీకు చేసేసాను. అతనిది చేసినా నీది చేసేసిన. సారీ తమ్ముడు, ఏమనుకోవద్దు. చూ- చూస్తాను అన్నయ్య, ఠాగూర్ అన్నయ్య చూస్తాను. Sohail yes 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 అది చేసే పోయి నీది చేసేసాను తమ్ముడు, సారీ. అదే నీ అతన్ని చేసే పోయి నీది చేశాను. లేదు పోయింది. పోయింది పోయింది. సారీ తమ్ముడు, అత వాంది చేసే పోయి నీది చేసిన. Sorry sorry. Morning లేస్తేనే ఎవరైనా కానీ మంచిగా మాట్లాడుకుని డే అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటారు. మన జనాలు ఏంటో మార్నింగ్ లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు ఒకటే సోది చెప్తానే ఉంటారు. అట్లే అయిపోతున్నారు, లైఫ్ కూడా అట్లే అయిపోతుంది. ప్లీజ్ ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు, మెసేజ్ చేయాలి, మెసేజ్ చేయాలి. ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నారు.
లేదు, నిన్న వారం అంటే సోమవారం నేను హాస్పిటల్
అదే వచ్చింది స్వామి అంటున్నాడు.
కాదు కాదు కదా. వాళ్ళు వచ్చినారు,
వచ్చిందాం కానీ మీరేమో లేరు అంటున్నారు, లేరు అంటున్నారు.
లేదు, సోమవారం మేము లేదు, మేము పక్కన పోయినా.
హాస్పిటల్ పెట్టిస్తాను.
వచ్చేది కాదు.
అవును తమ్ముడు వెళ్ళింది. సారీ తమ్ముడు, ఏమనుకోద్దు. వాణ్ణి చేసే పోయి లోఫర్ నా కొడుకు నిన్ను చేసేసిన అంతే. ఒకటే కిందే ఉన్నాయేమో టచ్ అట్లా వెళ్ళిపోయింది, ఏమనుకోవద్దు. షణ్ము స్కూల్కి వెళ్ళింది అక్క. వెళ్ళింది తమ్ముడు, స్కూల్కి వెళ్ళింది. అందుకే స్కూల్కి వెళ్ళిందనే మేము ఇంకెక్కడికి వెళ్ళలే. ఓ స్కూల్కి వెళ్ళినారు, ఒకరు ఆఫీస్కి వెళ్ళినారు, మేమిద్దరం ఇట్లా కూర్చున్నాం.
మళ్ళా వారం వారం యాక్చువల్గా చెప్పాలంటే వారం వారం వచ్చేది.
నెక్స్ట్ ఫ్రైడే ఉంది ఇంపార్టెంట్ డే, ఆ రోజు చూద్దాంలే అనేసి.
ఆవులు పెట్టుకొని కొంత లేట్ అవుతున్నాయి. అందరూ ఊరిని ఏ అమ్మా ఏ అమ్మా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. పాపం వాళ్ళకి ఇబ్బందులు వాళ్ళకు ఉన్నాయి కదా. మనం కోసం అందరిని పది మందిని ఇబ్బంది పెట్టేది బాలే.
ఉమ్, సూపర్ నాన్న.
అందుకని వారం వారం వస్తాను.
టైం అవుట్ ఇచ్చావా, హైడ్ చేసావా? లేదు, టైం అవుట్ ఇచ్చేసిన తమ్ముడు,
నాకేం ఇప్పుడు లాస్ లాసే కాదు.
టైం అవుట్ ఇచ్చిన. ఇంకా రారు వాళ్ళు, ఒక ఫార్టీ మినిట్స్ రారు లైవ్ లోకి.
అందుకే అంటే నాలుగు నా ప్రకారం
సూపర్. టైం అవుట్ ఇచ్చిన, ఏం కాదు అది. ఆ టైం అయిపోయిన తర్వాత మరి నీకు ఆన్ అవుతుంది. అమ్మా హాయ్ చెప్పు మామకి, హాయ్ చెప్పు, చెప్పురా అల్లరుడా. హాయ్
అంతే కదా స్వామి, మామూలు వచ్చేది నీకు వారం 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 మనోళ్ళంతా వారం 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 వారం
హాయ్ చెప్పు. టైం అవుట్ ఇచ్చినాలే తమ్ముడు, అయిపోతే ఆన్ అవుతుంది, ఏ నో ప్రాబ్లం.
మాకేం చేస్తున్నావు? పెడదామంటే ఇంక పెట్టుకోలేకుండా మేము.
ఇంకేంటి విశేషాలు? హాయ్ చిన్నోడా అంటున్నాడు. హాయ్ మామ అను. హాయ్ మామ బాగున్నారా అను. ఆ? ఇంకేంటి విశేషాలు? చెప్పాలి చెప్పాలి చెప్పాలి. ఉమ్. అందుకే ఎందుకబ్బా ఈ ఐడిలో వచ్చినాడు అనుకుంటాను. ఇంకేంటి తమ్ముడు, ఏం తిన్నారు? ఆ, సూపర్. ఉమ్. ఏం తిన్నారు, ఏం చేస్తున్నారు?